అంటే మీరు మీ ఫ్యామిలీ గురించి వస్తే కనుక మీ ఫ్యామిలీ వేరీడ్ కుటుంబం. మీ అమ్మగారు ఒక మతం, నాన్నగారిది ఒకటి, ఆ, ఇద్దరు ముస్లిం.
అమ్మ is a ముస్లిం, నాన్నగారు is a Christian అనమాట.
ఉమ్. ఉమ్. మరి మీరు పెరిగిన వాతావరణం ఎలా ఉండేది ఇంట్లో?
సో ఆ మోస్ట్లీ ముస్లిం దీంట్లోనే, because నాన్నగారు ఆల్మోస్ట్ it అయిపోయారు and we were mostly because అమ్మ సైడే ఎక్కువ పెరిగామన్నమాట.
ఉమ్,
సో ఇటువైపు we are in touch with అట్లా అనేసి మాట్లాడుకోమని కాదు, రేర్ అంటే ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు వెళ్ళి మాట్లాడడం, పలకరించడం జరిగేది.
ఉమ్, ఉమ్.
So more into this culture only.
ఉమ్. ఎంతమంది అండి మీరు అన్నదమ్ములు?
So అందుకని నేను, అన్నయ్య, నేను ఇద్దరమే.
పెళ్ళైన తర్వాతే మీరు అసలు ఈ ఫీల్డ్లోకి వచ్చారా?
యా, లేదు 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 ఆఫ్టర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలు వర్ వెరీ, ఇంకా ఇంకా వాళ్ళు యూకేజీ నర్సరీలో ఉన్నారు అప్పుడు.
అంతకు ముందు ఇంకేం లేదు అసలు? ఉహుం. మ్యారేజ్.
నాకు తెలిసి నిన్నే పెళ్ళాడతా చేసేటప్పుడు yeah yeah my daughter was in nursery.
మీకు అనిపించలేదా అంటే స్కూల్ అయిపోయిన తర్వాత కాలేజ్కి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి, ఆ, అందరిలాగా కాలేజ్కి వెళ్ళాలని ఒకటి ఉంటుంది కదా, టెన్త్ అవ్వగానే పెళ్లి చేసేసారు. ఎప్పుడు అడగలేదా మీ అమ్మగారు వాళ్ళని?
అవునవును, అడగలేదు. ఎందుకంటే మా నాన్నగారికి there was a big loss అనమాట. చాలా పెద్ద లాస్ వచ్చింది.
ఉహుం.
ఆయన he was a tobacco business man.
Um.
So ఒకేసారి రిచెస్ చూసి, అంత రిచెస్ నుంచి సడన్గా డౌన్ఫాల్ చూస్తే ఆయనకు భయం ఉంటుంది కదా, ఎక్కడో చేసేస్తే అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అలాగే మా మదర్ సిస్టర్స్ వాళ్ళందరూ కూడా చాలా ఫోర్స్ చేశారు. నాకు చెప్పారు, మెంటల్గా ఫిక్స్ చేశారు, it's for your good, ఇది సిచ్యువేషన్ ఇప్పుడు, so we want you to get married, so తొందరగా పెళ్లి చేసుకుంటే మంచిది అన్నట్టు ఫిక్స్ చేశారు.
ఉమ్. ఉమ్.
అండ్ ఆ అట్మాస్ఫియర్లోనే పెరిగాం కదా, పెళ్ళిళ్ళు టెన్త్ తర్వాత.
ఉమ్. ఆ.
సో న్యాచురలీ ఆ నాలెడ్జ్ కూడా లేదు అప్పుడు, అంటే చేసుకోవద్దు, ఏదో చేయాలి, what I'm doing అని కూడా నాకు ఆ మెచ్యూరిటీ లేదు.
ఉమ్.
I was a kid. So మెంటల్గా అవి చూస్తూనే పెరిగాను కాబట్టి న్యాచురల్గా ఆఫ్టర్ టెన్త్ పెళ్ళి అయిపోతుంది అని ఫిక్స్ అయిపోతాం మనం.
ఉమ్.
సో అలాగే అయిపోయింది అంతే.
ఉమ్.